అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే నిన్న అంత పనంతా అయిపోగా ఇంకా కొంచెం ఉండింది. ఇంకా నైట్ కడిగేసి పెట్టేశానండి. ఇవన్నీ బాగా ఆరపెట్టేశాను. ఇంకా వీటన్నిటిని ఇప్పుడు వేటికై జాయింట్ చేయాలి అంటే విడివిడిగా తీసేసి కడిగేసాను అనమాట. అంటే క్లీనింగ్కి నీట్గా ఉంటుంది కదా అనిపించింది. ఇంకా అందుకోసం అనేసి ఇక్కడైతే మొత్తం ఇట్లాగా అన్నిటినీ సెట్ చేస్తున్నా. అంటే విడివిడిగా తీసేసాను కదా, వేటికై మళ్ళీ సెట్ చేసుకొని ఇంకా పసుపు బొట్లు అవి పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇట్లా పెడుతున్నానండి. కుందుల కలెక్షన్ అయితే నా దగ్గర ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే నాకు ఎక్కువ దీపాలు పెట్టుకోవడం అనేది నాకు చాలా ఇష్టము. దానివల్ల ఏంటంటే నేను కుందులు కూడా ఎక్కువగానే కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా రాగివి అవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేశానండి. వాటిని అయితే ఏమీ వీడియో తీయలేదు. బిందెలు అవి ఉంటాయి కదా, ఇత్తడివి పొంగల్ గిన్నెలు అవన్నీ, ఇంకా వాటన్నిటిని అయితే ఏం తీయలేదు. కానీ ఇవి వచ్చేసి దేవుడి సామాను. ఫస్ట్ తడిగుడ్డ పొడిగుడ్డ అన్నీ, అంటే తడిగుడ్డ అంటే మనం కడిగిన తర్వాత పెడతాం కదా, ఆ క్లాత్ అంతా తీసేసిన తర్వాత మంచి పొడి క్లాత్ తోటి తుడిచి ఇట్లా పెట్టుకున్నా. ఫస్ట్ ఇవైతే నాకు మా వారు శబరిమలకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు, మాల వేసుకున్నప్పుడు. చిన్నగా క్యూట్గా బాగుంటాయి. ఇవి వచ్చేసి శంకుచక్ర దీపాలు. ఇవి నేను తిరుమలలో తీసుకున్నానండి. ప్రతి శనివారం వెలిగిస్తాను ఇవి, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి రావాకు కూర్మం మీద రావాకు దీపాలు కాళహస్తిలో తీసుకున్నాను ఇవి. ఇట్లాగైతే అన్నీ రెడీగా పెట్టి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. అంటే వీక్లీలో ఎట్లాగో ఒకసారి వాడేస్తాను. ఇది సెకండ్ టైం మాల వేసుకున్నప్పుడు తీసుకొచ్చారండి. ఇట్లాగా ఐదు సెట్స్ వస్తాయి, చాలా బాగుంటుంది ఇది. సెట్కి మూడు సెట్స్ వస్తాయి, సెట్కి ఏడు దీపాలు వెలిగించుకోవచ్చు. ఇవైతే చాలా పెద్దవి, పెద్ద పెద్ద పూజలప్పుడు వీటిని వాడతాను. ఎక్కువసేపు దీపాలు వెలగాలి అనుకున్నప్పుడు కూడా పెట్టుకుంటానండి. ఇంక ఇవేమో మామూలుగా ఐదు పంచదీపాలు అంటాం కదా, అట్లాగా ఆన్లైన్లో తీసుకున్నాను ఇవి. ఇక్కడ వచ్చేసి మీకు ఒక మంచి కర్రీని చూపించబోతున్నాను, బీరకాయ కర్రీ. కాకపోతే కొంచెం డిఫరెంట్గా నేను చేసే స్టైల్లో చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ఉంటుంది. లంచ్ బాక్సెస్ కట్టాలన్నా క్యారియర్స్లో కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఫస్ట్ అయితే అన్నిటిని ఇట్లాగా కటింగ్స్ చేసి పెట్టుకుందాము. బీరకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ ముక్కలు. ఇంక ఇట్లాగా తిరుగుమాత వేసిన తర్వాత అన్నిటినీ ఒకదాని వెనకాల ఒకటి వేసి బాగా అయితే ఫ్రై చేసుకుందాము. దీంట్లోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేద్దాము. ఇంకా బీరకాయ ముక్కలు అయితే వేయలేదు కదా, అన్నీ ఈజీగా తొందరగా మగ్గిపోయాయి కాబట్టి కర్రీ అనేది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంక ఈ టమాటాలు కొంచెం మగ్గితే సరిపోతుందండి.
ఆ తర్వాత మనము క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేద్దాము. ఇదిగోండి, ఫస్టే వాటర్ అవసరం లేదు, ఎందుకంటే బీరకాయలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి. ఇది కూడా ఈ తిరుగుమాతలో కొంచెం సేపు అయితే ఫ్రై చేద్దాము. అట్లా ఫ్రై అయితే బాగుంటుందని ఇంకేం లేదు. మన ముందే వాటర్ వేసేస్తే ఏంటంటే కొంచెం కచ్చపచ్చగా అనిపిస్తుంది. ఇట్లాగా తిరుగుమాతలో చేసుకుంటే కొంచెం గ్రేవీగా అనిపిస్తుంది. ఇంక ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం వాటర్ అయితే వేద్దాము, ఎందుకంటే మరీ గుజ్జు గుజ్జుగా ఉంటుంది కదా, అట్లా కాకుండా కొంచెం వేద్దాము. ఫాస్ట్గా అయిపోతుందండి, ఈజీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు మన టేస్ట్కి తగినట్లుగా కారం వేద్దాము. కారం వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అది చెక్ చేసుకుందాము. ఉప్పు కారం చెక్ చేసుకొని ఉప్పు కారం అనేది సరిపోయిన తర్వాత దీన్ని ఇట్లాగే స్విమ్లో పెట్టి పక్కన పెట్టిన తర్వాత ఎగ్స్ తీసుకుందామండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని నేను ఇప్పుడు ఆమ్లెట్ వేస్తున్నా, పెద్ద ఆమ్లెట్ వేస్తున్నానండి. రెండు మూడు ఎగ్స్ని తీసుకొని ఒకటేగా కలిపేసి లైట్గా ఉప్పు కారం అనేది వేసి, ఎక్కువ వేయలేదు ఎందుకంటే ఆల్రెడీ కర్రీలో ఉంటుంది కదా, అది కూడా ఇది పీల్చుకుంటుంది. ఇట్లాగా లైట్గా అనేది కలిపి వేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనకి కర్రీ రెడీ. ఆ స్టేజ్లో కర్రీ స్టవ్ ఆఫ్ చేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను ఈ ఆమ్లెట్ని ముక్కలుగా పీసెస్ కింద కట్ చేసుకొని ఆ వేడి వేడి కర్రీలో వేసేసి కలిపేస్తానండి. ఎప్పుడైనా ఉప్పు ఎక్కువైనప్పుడు కూడా ఇది ఒక మంచి టిప్ కింద మీరు వాడుకోవచ్చు. ఈ ముక్కలన్నింటినీ కర్రీలో కలిపేస్తా. ఈ ఆమ్లెట్ అనేది ఇంకా కర్రీలో ఉండే వాటర్ని, ఉప్పు కారంని అంతటిని అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఈ ఈ మెథడ్లో నేను చేస్తే నాకు ఊరు నుంచి కూడా ఒక కర్రీ పంపించారండి, బీరకాయ మడప రొయ్యలు. అంటే సేమ్ ప్రాసెసే, ఎండు రొయ్యలు ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేసిందంట మా అమ్మ. ఆ కూర అయితే పంపించింది. నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో పెద్దగా తినరు కాబట్టి నా వరకు పంపించారు. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. సేమ్ బీరకాయ ప్రాసెస్లోనే మడప రొయ్యలు అంటాము, ఎండు రొయ్యలు, వాటిని వేసి చేశారండి. టేస్ట్ అయితే అబ్బా అద్భుతంగా ఉంది. సేమ్ అసలు ఇంకా నాన్ వెజ్ ప్రియులకైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఆమ్లెట్లో వేసిన కర్రీస్ నేను క్యాలీఫ్లవర్ కూడా వేసి చేస్తానండి. సేమ్ ప్రాసెస్, బీరకాయ బదులు క్యాలీఫ్లవర్ వేస్తాను. సేమ్ అట్లాగే ఆమ్లెట్ వేసి కలుపుతాము. టేస్ట్ అనేది బాగుంటుంది, కొంచెం వెరైటీగా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇదిగోండి మడప రొయ్యలు అంటే ఈ విధంగా ఉంటాయి. ఇంకా తినేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే ఊరికి వెళ్దాం అనుకుంటున్నాను.
ఇంకా క్లైమేట్ కూడా కొంచెం అంటే సాయంత్రంగా బయలుదేరితే ఇంక ఇట్లే ఉంటుంది. ఇంకా కొద్దిసేపు అలా వెళ్ళొసి వద్దాము, చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పేసి బయలుదేరాను. దారి వరకు క్లైమేట్ అంతా కొంచెం క్లౌడీగా చలి చలిగానే ఉంది. అంటే సా ఈవినింగ్ అయ్యే కొద్దీ మనకేంటంటే చలి పెరుగుతుంది కదా, ఇంకా వెదర్ కూడా అలాగే ఉంది. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా ఇల్లు కూడా చూపిస్తాను మీకు, రండి ఇప్పుడు. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇల్లు చూసారా, అంతా ఎక్కడొక్కడ ఆర్గనైజ్డ్గా నీట్గా ఉంటుంది. అంటే చిన్న పిల్లలు ఎవరు లేరు కాబట్టి పెద్దగా ఏవి కదిలిచ్చే వాళ్ళు ఉండరు. ఎప్పుడు కూడా ఇట్లే మెయింటైన్ చేస్తుందండి. మేము చిన్న పిల్లలు అప్పటి నుంచి కూడా ఇట్లాగే ఉంటుంది. మాకు కూడా అదే అలవాటు వచ్చింది. బుట్టలు అల్లుతుంది మా అమ్మ, వైర్తో ఉంటాయి కదా వైర్ బుట్టలు కూడా అల్లుతుంది, మల్టీ టాలెంటెడ్. ఇంకా వెళ్ళిన పని అది చూసుకొని కొంచెంగా బయలుదేరైతే ఇంక వచ్చేద్దాం అనుకుంటున్నాము. ఇదిగోండి బుట్టలు కూడా మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి ఎప్పుడు బొమ్మల కొలువు ఉన్నట్టే ఉంటుందండి మా ఇల్లు అయితే. మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి కూడా పొద్దుపోయింది కదా, కొంచెం క్లౌడీగానే ఉంది. ఇంకా సాయంకాలం అయితే ఇంకా వంట చేసే పని అయితే లేదు, ఆల్మోస్ట్ మధ్యాహ్నం ఏ ఉన్నాయి. ఇంకా వచ్చి రైస్ పెట్టాను, చపాతీ చేసే ఓపిక లేదు. ఇంకా రైస్ ఒకటి కుక్కర్లో పెట్టేస్తాను, అయిపోతుంది. అసలు ఎంత చలిగా అనిపిస్తుంది అంటే బండిలో వెళ్ళినా కూడా అసలు చాలా చలిగా అనిపిస్తుంది. వెదర్ అంతా కూడా అదొక మంచి క్లైమేట్కి అసలు చాలా బాగుంది. కాకపోతే ముక్కులు అవి నొప్పి చేస్తాయి ఈ చలిగాలి పీలిస్తే. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత తినేసాము, స్నానాలన్నీ అయిపోయిన తర్వాత మూవీ వస్తుందండి, సమరసింహారెడ్డి అనుకుంటా, మంచి మూవీ. ఇంకా తినేసిన తర్వాత అయితే నేను నాకు నచ్చిందంటే ఇంక మూవీ దగ్గర నుంచి కదలను, అలాగే కూర్చొని చూస్తాను. నాకు అదొక హాబీ ఉంది. ఇంకా అట్లాగే ఇక్కడ అయితే కూర్చొని చూస్తూ ఉన్నాం అందరమును. అందరం ఎవరు లేండి, మేమిద్దరమే. ఇంక తినేసామా తినేసాము, ఇంకా సినిమా చూస్తూ కూర్చున్నాము. చూసారా టైం కూడా ఎయిట్ థర్టీ ఎట్లా అయింది. నేను ఎట్లా చూస్తూ ఉంటే మా వారు నాకు చెప్పకుండా ఫోన్లో చూడండి ఎట్లా వీడియో తీశారో, ఎంత దీర్ఘంగా కా అసలు కాన్సన్ట్రేషన్గా సినిమా చూస్తున్నావు నువ్వు అని ఎగతాళి చేస్తారు వీళ్ళు. మరి నేను చూస్తే అట్లాగే చూస్తాను. అదే నేను ఇక్కడ గమనించి నవ్వుతున్నా, మీరు చెప్పకుండా ఎట్లా తీస్తారు ఇట్లా వీడియోస్ అని. అదే మేము నవ్వుకుంటూ ఉన్నాం సినిమా చూసుకుంటూ. ఇంకా అయిపోయిన తర్వాత కొంచెం సేపు అలా బయటకు వెళ్ళి తిరుగుదామని చెప్పేసి, వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, బాగుంది అనిపించింది. అదిగాక ఈ మధ్య బాగా పని ఎక్కువ అట్లా చేయడం వల్ల కొంచెం రిలాక్స్ అయితే అవ్వాలనిపించింది.
ఇంక ఇదిగోండి, ఇట్లా బయటకు వచ్చిన తర్వాత కొంచెం చలిగాలిగా ఉన్న ఒక పది నిమిషాలు అట్లా తిరిగేసి ఇంకా మనం వెళ్ళిపోయామండి లోపలికి. మన గార్డెన్లో కొర్రమీన ఒక పక్షి ఏదో వచ్చింది. మరి అది ఏం పక్షో తెలియట్లేదు కానీ నేను కూడా దగ్గరికి వెళ్ళలేదు, దూరం నుంచే చూస్తున్నా. ఏమైనా పిట్టలు అంటే ఈ టైంలో తిరగవు కదా పిట్టలు, ఇవేంటి అనేసి చాలా వరకు చూశానండి. అది నాకైతే ఏం అర్థం కాలేదు. మళ్ళీ అది ఏదోలే అనేసి వదిలేశాను. వీడియో కూడా తీశాను కానీ క్లారిటీ లేదు. నేను మామూలుగా ఇట్లా ర్యాండమ్గా మొక్కలు తీసుకుంటుంటే చూశాను అనమాట. కర్ర మీద అట్లా కూర్చొని ఉంది అది. ఇది ఏంటా అనేసి చాలాసేపు చూశాను కానీ నాకు అర్థం కాలేదు అసలు. కనిపిస్తుందా మీకు క్లియర్గా? మరి ఇది ఏం పక్షో ఏమో, మరి నైట్ టైం కూడా తిరుగుతూ ఉంది. ఎంత జూమ్ చేసినా కూడా అది క్యాప్చర్ చేయలేకపోయాము నైట్ టైం అయ్యి. అసలు క్లారిటీయే లేదు. ఎంత క్లియర్గా తీద్దామని చెప్పినా కూడా దగ్గరికైతే వెళ్ళలేదులేండి. ఇంక నేను దూరం నుంచి తీస్తున్నా కాబట్టి అది అట్లా ఉంది. కొంచెం సేపు ఉండిన తర్వాత మన ఎగిరిపోయింది. సరేనండి, వాళ్ళకి ఇదే వీడియో. ఉంటానండి, బాయ్ అండి.